గొప్ప విజనరీ నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, రాష్ట్రాభివృద్ధి సంక్షేమం కోసం ఆయన నిండు నూరేళ్లు జీవించాలి అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకాంక్షించారు. సీఎం చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని రాజమండ్రి నగరంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, పరిశీలకులు బొల్ల ప్రసాద్లతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద మరియు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎనిమిది లక్షలతో ఏర్పాటు చేసిన రెండు ఆర్వో ప్లాంట్లను ప్రారంభించారు. నాలుగు డివిజన్లో తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ విగ్రహాలను భారీ ర్యాలీగా వెళ్లి ఆవిష్కరించి సుమారు మూడు వందల మంది పేదలకు అన్నదానం చేశారు. తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్, తన మిత్రుల సహకారంతో ఎనిమిది లక్షలతో ఆర్వో ప్లాంట్లను ప్రారంభించామని చెప్పారు. అలాగే ఆసుపత్రిలోని రోగులకు రొట్టెలు పంపిణీ చేసినట్లు తెలిపారు.
చిట్టిబాబు గారు పెట్టారు. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఓ పక్కన బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేస్తా ఉన్నారు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధనకు అనుగుణంగా అడుగులు వేస్తా ఉన్నారు. అలాంటప్పుడు తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, అన్న నందమూరి తారక రామారావు గారు చూపించిన స్ఫూర్తితో ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు. ఇలాంటి అన్న నందమూరి తారక రామారావు గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు ఆవిష్కరించుకోవడం ఇంతకన్నా గొప్ప రోజు ఎక్కడ ఉందని ఆలోచించి ఆ ఇరువురి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పుట్టినరోజు నాడు పెట్టడం నక్క చిట్టిబాబు గారికి సోదరులు నాలుగు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయి, ముమ్మాటికి అది నాలుగోసారి కూటమి అభ్యర్థి కూర్చుంటాడు, తెలుగుదేశం పార్టీ మేనే కూర్చుంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరికీ ధన్యవాదాలు. ఉంటాది, అధికారంలోనే ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నా. వైసీపీ వాళ్ళు సర్దుకోవడం మంచిది. చాలా మంది సర్దుకున్నారు, మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తా ఉన్నారు. ఇంకా మాకు ఏదో ఉంది, అదేదో ఉంది, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వస్తే అక్కడ సీఎం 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 అని అరుస్తున్నారు. మీరు గుర్తు పెట్టుకోండి, మీకు ప్రతి నియోజకవర్గంలోనే ఒక ఇరవై వేలు పాతిక వేలు పడ్డాయి. పాతిక వేలులో సగం కట్టు ఇప్పటికే ఒక పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందల్లో ఒక ఐదు వేలు కూడా రాకపోతే మీరు పార్టీని మూసుకోవడం మంచిది. ఐదు వేలు వస్తుంటే మీరు ప్రభుత్వంలో వచ్చేసినట్లు సంబరాలు పడుతున్నారు అని అంటే ఇంకా మీ మీ అవివేకం ఏ విధంగా ఉన్నదన్నది రాష్ట్ర ప్రజలు.